శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 14వ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారాది రంగాలలో మీకైతే రేపటి రోజున ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడబోతూ ఉంది. ముఖ్యంగా మేషరాశి వ్యక్తులకు కుటుంబ వాతావరణం అనేది మీకు రేపటి రోజున అనుకూలంగా మారే విధంగా కనిపిస్తోంది. కీలకమైనటువంటి నిర్ణయాలనైతే మీరు రేపటి రోజున తీసుకోనున్నారు. ఈ మేషరాశి వ్యక్తులకు కుటుంబపరమైనటువంటి విధంగా కొన్ని అంశాలలో ఆనందకరంగా మారుతారు. అలాగే రేపటి రోజున మీరు సేవా కార్యక్రమాలలోనూ పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. పాత మిత్రుల యొక్క కలయిక మీకు రేపటి రోజున ఆనందాన్ని కలిగింపజేస్తోంది. ఆస్తిపరమైనటువంటి వివాదాలు ఏమైనా ఉంటే అవి రేపటి రోజున పరిష్కారం అవుతాయి. వ్యాపారపరంగా మీరు రేపటి రోజున లాభాలు అనేవి అందుకుంటారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు దక్కే విధంగా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున వాహనయోగం ఏర్పడబోతోంది. మేషరాశి వారికి పాత అప్పుల నుంచి మీరు బయటపడతారు. ఇతర వ్యాధుల నుంచి కూడా మీకు ఉపశమనం అనేది రేపటి రోజున కలగబోతోంది. సామాజిక పరమైనటువంటి పనికి సంబంధించినటువంటి మీ ప్రయాణాలు రేపటి రోజున బలమైన అవకాశాలే ఉన్నాయి. మీరు చేసినటువంటి పనికి తగిన గౌరవం అనేది పొందగలుగుతారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు పేరు ప్రతిష్ట అనేది లభించబోతోంది. బంధువులతో ఉండే సంబంధాలు మెరుగుపడతాయి. ఆర్థిక పరిస్థితి అనేది కూడా రేపటి రోజున మారే సూచన కనబడుతోంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో బాధ్యతలు బాగా పెరుగుతాయి. మీరు రేపటి రోజున కొన్ని పనులలో కష్టపడి పనిచేయడం ద్వారా దాని నుండి ప్రయోజనకరమైనటువంటి ఫలితాలే అందుకుంటారు. ఈ మేషరాశి వ్యక్తులకి రేపటి రోజున కుటుంబ జీవనం పరంగా మీకు కాస్త ఉపశమనం అనేది లభించబోతోంది. కుటుంబ సభ్యుల యొక్క పూర్తి సహకారం అనేది మీకు లభిస్తుంది. ఇప్పటి వరకు కొనసాగుతున్నటువంటి చిన్నపాటి సమస్యలు కానీ లేదా ఏవైనా విభేదాలు కానీ మీ కుటుంబంలో ఉంటే అవి తగ్గుముఖం పడతాయి. కుటుంబ సభ్యుల మధ్య రేపటి రోజున పరస్పర అవగాహన అనేది పెరగడం ద్వారా సంతోషకర వాతావరణం అనేది ఏర్పడుతుంది. రేపటి రోజున పెట్టుబడులు మీకు అనుకూలిస్తాయి. ఆర్థికపరమైన లావాదేవీలు అనుకూలంగా మారుతాయి. సామాజిక వర్గంలోనూ మీకు ఉన్న ప్రభావం అనేది పెరుగుతుంది. మీ నిర్ణయాలు, మీ ఆచరణ ఇతరులకు రేపటి రోజున స్ఫూర్తినిస్తాయి. కుటుంబ శ్రేయస్సు, ఆర్థిక స్థిరత్వం రెండు కూడా మీకు కలిసి వస్తాయి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఆర్థిక లాభాలు కనపడుతూ ఉన్నాయి.
వ్యాపారపరంగా నూతన ఒప్పందాలు అనేవి కుదుర్చుకోవడానికి మీకు సమయం కలిసొస్తుంది. మీరు వ్యాపారాన్ని విస్తరించడానికి కూడా అనువైన రోజుగా మారబోతూ ఉంది. అయితే మీరు నూతన పెట్టుబడులు పెట్టేటప్పుడు బాగా ఆలోచించాల్సి ఉంటుంది. పూర్తి పరిశీలించిన తర్వాతనే మీరు నూతన పెట్టుబడులు అనేవి జరపండి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు రేపు వెంకటేశ్వర స్వామికి పూజ చేయడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.